Hello everyone, welcome back to our channel. ఇంట్లోనే ఈజీగా poha మసాలా చాట్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. వీడియో చివరి వరకు చూడండి. ఇది తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని థిక్ poha వేసుకోవాలి. మీరు థిన్ పోహాతో కూడా చేసుకోవచ్చు. నేనైతే థిక్ పోహాని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇది ఒక 5 to 8 minutes పాటు కంటిన్యూస్గా కలుపుకుంటూ డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా పౌడర్లా అవుతుంది. అప్పటి వరకు వేయించుకొని ఇవి పక్కనకి తీసి పెట్టుకోండి ఒక బౌల్లోకి. ఇదే గిన్నెలోకి ఒక 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని పల్లీలు వేయించుకోవాలి. చాట్లో పల్లీల టేస్ట్ చాలా బాగుంటుంది కదా, క్రంచీగా ఉంటే, అందుకని వేయించుకొని తీసుకుంటున్నాను. కొద్దిగా జీడిపప్పు కూడా యాడ్ చేస్తున్నాను, ఇది మీ ఇష్టం. జీడిపప్పు కూడా ఫ్రై అయ్యాక ఇది పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న పోహాలోకి కొద్దిగా సాల్ట్, మీకు రుచికి తగినట్లుగా కారం, కొద్దిగా జీలకర్ర పొడి, మీకు పోహాకు తగినట్లుగా యాడ్ చేసుకోండి ఈ మసాలాలు. కొద్దిగా చాట్ మసాలా ఒక పావు టీ స్పూన్. ఇవన్నీ వేసుకున్నాక కట్ చేసి పెట్టుకున్న టమాటో గింజలు వేయొద్దండి, ఓన్లీ టమాటో ముక్కలు, గట్టి టమాటో తీసుకోండి, పండింది కాకుండా. కొద్దిగా కీరా ముక్కలు, ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కొత్తిమీర తరుగు కూడా వేసుకోండి. మీకు నచ్చితే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, కానీ నేను పిల్లలు తింటారు కదా అనేసి పచ్చిమిర్చి వేయలేదు. ఇవన్నీ చేయితో గట్టిగా స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలండి. అప్పుడే మనకు బయట బేల్పూరి టేస్ట్ ఎలా ఉంటుందో అలా వస్తుంది. ఇప్పుడు ఫైనల్గా లెమన్ పిండుకోండి. మనం వేయించి పెట్టుకున్న పల్లీలు, కాజు కూడా వేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే poha మసాలా చాట్ తయారైపోయినట్లే. మనకు బయట బేల్పూరి ఎలా టేస్ట్ అయితే ఉంటుందో సేమ్ అలాగే ఉంటుందండి. నేనైతే పైనుంచి కొద్దిగా బూందీ, కొత్తిమీర తరుగు, ఉల్లి తరుగు వేసుకున్నాను. అది మీ ఇష్టం అండి, నచ్చితే వేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Like, share and comment. Do subscribe my channel.